మీ పిల్లలపై పదే పదే చెడు దృష్టి పడుతుందా? అయితే వెంటనే ఈ పని చేయండి. పిల్లల దృష్టి దోషాల నుండి రక్షించడానికి ఏడు లేదా పదకొండు ఎర్ర మిరపకాయలు, కొన్ని ఉప్పు, ఆవాలు తీసుకోండి. దీన్ని పిల్లవాడికి తిప్పండి. తరువాత కాల్చండి. ఈ పరిహారం చెడు కన్ను నుండి పిల్లలను రక్షించడంలో సహాయపడుతుంది. ఆవనూనెలో ఉన్ని వట్టిని నానబెట్టి పిల్లలపై ఇరవై ఒక్కసార్లు రుద్దండి. దీని తరువాత ఒక పాత్రలో నీటిని తీసుకుని తలక్రిందులుగా వేలాడుతున్న పాత్రను పట్టుకోండి. తర్వాత దీపం వెలిగించి నీళ్లలో ఎన్ని చుక్కల నూనె పడితే అంత చూపు తగ్గుతుంది. కాజల్ను పిల్లల కళ్లలో పూయడం వల్ల దృష్టి లోపాలు కూడా తొలగిపోతాయి. కాజల్ పిల్లల కళ్లను కాపాడుతుంది, వారు చూపు కోల్పోకుండా చేస్తుంది. పిల్లల చేయి లేదా కాలు చుట్టూ నల్లటి దారాన్ని కట్టడం సంప్రదాయ సాధారణ నివారణ. ఈ నివారణలు భారతీయ కుటుంబాలలో కూడా సంవత్సరాలుగా ఉపయోగించబడుతున్నాయి. పిల్లలు చెడు కన్ను నుండి రక్షించడానికి వారి చేతులు, కాళ్ల క్రింద నల్ల తిలకాన్ని కూడా పూయాలి. పిల్లలకు స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు ఈ పరిహారం చేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.